హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అప్పటికప్పుడు వేడి వేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు కానీ, లేదంటే పిల్లలకి సమ్మర్ హాలిడే స్టార్ట్ అయిపోయింది కాబట్టి వాళ్ళ కోరికలు అయితే మామూలుగా ఉండవు. ఇలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోయి ఒక మంచి స్నాక్ Recipe తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక పావు కిలో దాకా ఉన్న కాలీఫ్లవర్ పువ్వు అండి. దీన్ని ఇలా పెద్ద పెద్ద పీసులుగా మాత్రమే దీన్ని ఓపెన్ చేసి పెట్టాను అనమాట. నేను చిన్న పీసుల్ని పక్కన పెట్టేసుకుందాం, తురుముకోవడానికి అప్పుడే మనకి వీలుగా ఉంటుంది. దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకుని మునిగేటట్టుగా వేడి వేడి నీళ్ళు పోసుకుందాము. పోసి 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. మూత పెట్టి 2 నిమిషాల తర్వాత తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇంకంతకంటే ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచుకోవద్దు, ఎందుకంటే ఇవి వేడి వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి మనం మెత్తగా అయిపోతుందండి పువ్వు అనేది. మనకి మరీ మెత్తగా అవ్వకూడదు అనమాట. జస్ట్ మనకి కొంచెం లైట్గా కుక్ అయ్యేట్టుగా ఉంటే సరిపోతుంది. ఇది కొంచెం ఆరిన తర్వాత, చాలా వేడి నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి పువ్వు అనేది వేడివేడిగా ఉందండి, మనం తురుమలేమన్నమాట పట్టుకుని. అందుకని కొంచెం ఆరిన తర్వాత దీన్ని తురిమేసుకుందాము. ఈ వెనక గట్టిగా ఉన్న పార్ట్ ఉంది కదా స్టెమ్ లాగా, దాన్ని అయితే తీసి నేను పక్కన పడేసానండి. అది చాలా గట్టిగా ఉంటుంది, దానివల్ల అంత టేస్ట్గా ఉండదనమాట. ఇది దీని టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకని దాన్ని అయితే నేను పువ్వుని తురిమిన తర్వాత దాన్ని పక్కన పెట్టేశాను. చూడండి, ఇదనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇవి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలండి. దీన్ని పొడవుగా కట్ చేసుకుందాం అనమాట. వీటిని మంచిగా ఒకసారి మనం చేతితో మిక్స్ చేసేసుకుందాము. ఆ ఉల్లిపాయ పొరలన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనకి చక్కగా వేడివేడిగా వచ్చేయాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు వేసేసి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నామండి. దాన్ని వేసుకుందాము. కొంచెం పసుపు, అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర పొడి, అర టీ స్పూన్ వచ్చి ధనియా పొడి, ఒక పావు టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడినంత ఉప్పు. పచ్చిమిర్చి అనేది మీరు కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకని నేను 2 వేసాను అనమాట. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మనం మంచిగా మిక్స్ చేసుకుందామండి ఒకసారి.
ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టి మనం ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే ఉప్పు అన్నీ వేసి కలిపాము కాబట్టి ఉల్లిపాయల్లో నుంచి మనకి నీరు వస్తుందండి. ఇప్పుడు చూడండి, 5 నిమిషాల తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక పావు కప్పు వచ్చేసేసి బియ్యం పిండి వేసుకుందామండి. ఒక పావు కప్పు శనగపిండి వేసుకుందాము. మనకి అప్పుడు నీరు వస్తుంది కాబట్టి కరెక్ట్గా తెలుస్తుందండి పిండి రేషియో అనేది. లేదంటే మనం పిండి కలుపుకున్న తర్వాత పిండి కొంచెం సేపు అయ్యేటప్పటికల్లా మనం పకోడీ వేసుకునే లోపల ఇది పిండి జారు జారుగా అయిపోతుంది అనమాట. ఇంకా దీంట్లో నీళ్ళు ఏమి వేయొద్దు, అవసరపడదండి. ఒకవేళ మీకు పిండి కనుక జారైనట్టుగా అనిపిస్తే ఇంకా 1-2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. శనగపిండి అయితే సరిపోతుందండి. ఇంకా పావు కప్పు కంటే ఎక్కువ వేసుకోవద్దు. కన్సిస్టెన్సీ మనకి ఇలా గట్టిగానే ఉండాలి. తర్వాత తరిగిన ఒక గుప్పడంతా కొత్తిమీర వేసుకుందాము. కరివేపాకు కొత్తిమీర పకోడీలు ఎంత వేసుకున్నా కానీ కమ్మగా ఉంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. దీనివల్ల ఏంటంటే మనకి మంచి కరకరలాడుతూ వస్తుందన్నమాట, క్రిస్పీగా ఉంటుంది. వేసి మంచిగా మిక్స్ చేసేసుకుని మీకు నచ్చిన షేప్లో దీన్ని పకోడీలాగా మామూలు మనం పకోడీ వేసుకున్నట్టుగా కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు కొంచెం సిలిండ్రికల్ షేప్లో చూడండి ఇలా తయారు చేశాను అనమాట. మీకు నచ్చిన షేప్లో మీరు తయారు చేసుకోండి. మరీ ఎక్కువ మందంగా కాకుండా అలానే మరీ పలచ పలచగా కాకుండా కొంచెం మీడియంగా చూసుకుని చూడండి ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మనకి చక్కగా లోపల దాకా ఫ్రై అవుతుంది, పచ్చిదనం లేకుండాను. అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. మనకి ఫ్రై చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత అన్నిటిని వేసేసి, నూనె మరీ సలసల కాగకూడదండి, కొంచెం వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసేసుకుందాము. పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే పైన రంగు మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి కాల్చుకుంటా రెండు పక్కల మనకి చక్కగా ఎర్రగా కాలాలి. పైన లేయర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. పిల్లలకైతే టొమాటో కెచప్తో చాలా బాగా నచ్చుతుంది. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు టొమాటో కెచప్తో. ఇలా రెండు పక్కల మార్చి మార్చి దీన్ని ఫ్రై చేసుకుందాం. రెండు పక్కల మనకి చక్కగా ఎర్రగా వచ్చేయాలండి. పైన లేయర్ క్రిస్పీగా అయిపోవాలన్నమాట.
చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు తయారు చేసుకుని ఒక మంచి స్నాక్ Recipe అనమాట. అందులో సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి ఏంటంటే డైలీ కొత్త కొత్తగా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. రెండు పక్కల మంచిగా క్రిస్పీగా కాలనీయి తీసేసుకుందామండి. ఇంకా చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో అవుటర్ లేయరు, లోపల చక్కగా సాఫ్ట్గా పచ్చిదనం ఏం లేకుండా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసేసుకుని తీసుకుందాము. చూడండి ఎంత మంచి క్రిస్పీగా కుక్ అయిందనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. పైన మంచి క్రిస్పీగా, లోపల ఎక్కడ పచ్చితనం లేకుండా చక్కగా కుక్ అయిందండి. చూడండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.